అలా అర్జునుడిపై పక్షపాతంతో కారుకూతలు శల్యుడు కూయగా విని కర్ణుడు రోషకషాయిత లోచనుడైనాడు. ఇలా అన్నాడు: శల్య, గుణవంతుల సద్గుణాలు గుణవంతులకే తెలుస్తాయి కానీ గుణహీనులకు ఎట్లా తెలుస్తాయి? అర్జునుడి అస్త్ర విద్యా కౌశలం గురించి నాకు తెలిసినంతగా నీకు తెలియదు. అలాగే కృష్ణుడి గొప్పతనం గురించి కూడా నాకు తెలుసు. వారి ఇరువురి శక్తి సామర్థ్యాలు, నా శక్తి సామర్థ్యాలు ఆలోచించే వారిని తెగటార్చగలనని నేను నిశ్చయించుకున్నాను. ఓయి మద్రరాజా, ఇదిగో సర్పముఖాస్త్రం, ఇది ఘోరమైనది. దీనిని నేను నిత్యం గంధ పుష్ప అక్షతలతో అర్చిస్తూ ఉంటాను. మహా ఉగ్రము రౌద్రము అయిన ఈ విషసర్ప బాణం మేరు పర్వతాన్ని సైతం భేదించి వేస్తుంది. దీనిని అర్జునుడిపైనే ప్రయోగిస్తాను, లేదా కృష్ణుడిపై ఉపయోగిస్తాను. తెలిసిందా? దారుణమైన భార్గవ అస్త్రంతో ఒకరిని సంహరిస్తాను. ఆ కృష్ణార్జునుల చక్రగాండీవాళ్ళు చూసి నీ వంటి వాడు భయపడగలడు, కానీ నేను భయపడను. వారి గరుడ కపిధ్వజాలకు నేను భయపడేవాడను కాను. 1000 మంది గోవిందులు, 10,000 మంది పార్థులు ఎదురు నిలిచినా నేను పోరాడగలను. శల్యా, ఇంకా నీవు ఇలా పక్షపాతంతో కారు కూతలు కూస్తే నీ ప్రాణాలు దక్కవు సుమా. ఓరి శల్య, అంతేకాకుండా నీవు ఒక క్షత్రియుడవా? నీవు క్షత్రియులలో అధముడవు, దురాచారుడవు, దుష్టాత్ముడవు, మోసగానివి. యుద్ధం అనేది నీకు తెలియనందువల్ల నీవు ఇలా వ్యర్థ ప్రలాపాలు సాగిస్తున్నావు. ఓరి నీచదేశ సంభవ, నీ దేశంలో స్త్రీలు, బాలురు, వృద్ధులు దుష్ట స్వభావులు. నీ దేశపు ప్రజల గురించి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి, చెబుతాను విను. నీ దేశస్థులు మోసగాళ్ళు అని ప్రతీతి, మిత్రద్రోహులని ప్రతీతి. వారు కోప స్వభావులు, అసత్యవాదులు, నరాధములు. నీ దేశం పాపాలకు పెట్టింది పేరు. నీ దేశ స్త్రీ పురుషులు వావి వరుసలు లేకుండా తప్ప త్రాగి యథేచ్ఛగా సంచరిస్తూ ఉంటారు. దుష్ట సాంగత్యం చేస్తూ గోమాంస భక్షణ చేస్తూ ఉంటారట. అశ్లీలమైన పాటలు పాడుతూ ఉంటారట. నీ దేశస్థులకు స్నేహం అంటే తెలియదు. గాంధార దేశస్థులకు పరిశుభ్రత అంటే పూజ్యం తెలియదు. నీ దేశంలో ధర్మం ఎక్కడున్నది? మద్యపాన ఆసక్తలై, వస్త్రవిహీనులై యథేచ్ఛగా నాట్యం చేస్తూ మైథున ఆసక్తులైన రతి మీద కోరిక ఉన్న స్త్రీలు నీ దేశంలో ఉన్నారు కదా. నీ దేశ ప్రజలు అత్యంత ప్రీతితో గంజి త్రాగుతారు. నీ దేశ స్త్రీలలో రజస్వల కాని పడుచులు సిగ్గు లేకుండా కంబలాలు కప్పుకొని తిరుగుతూ ఉంటారని చెబుతారు. ఓరి శల్య, నా నిర్ణయాన్ని మార్చేవాడు ఈ మూడు లోకాలలోనూ లేడు. కాబట్టి నోరు మూసుకొని ఉండు, లేదా నా గదతో నీ తల ముక్కలు చేస్తాను. మిత్ర ప్రతీక్ష, నిందా భయం, శాంతి అనే ఈ మూడు కారణాల వల్ల నువ్వు నా ఎదుట ఇలా మాట్లాడి బ్రతికి ఉండగలిగావు. నీచుడా, కృష్ణ అర్జునులను కర్ణుడే వధిస్తాడో, వారు కర్ణుణ్ణే చంపుతారో చూసిన వారు చూస్తారు, విన్నవారు వింటారు. రథం నడుపు అంటూ ఇలా కర్ణుడు నిష్ఠుర నిందా వాక్యాలతో తూలనాడగా శల్యుడు విని నోరు మూసుకోలేదు.